Hello everyone, I'm Doctor Tejaswini, consultant, 49 Fertility Center, Secunderabad. So ఇవాళ మనము Ri Witness System గురించి డిస్కస్ చేద్దాం. So what is this RI Witness System? ఇదివరకు ఓల్డెన్ డేస్లో అర్లీ స్టేజెస్ ఆఫ్ ఐవీఎఫ్లో ఉన్నప్పుడు మనకు గ్యామెట్స్ ఎక్కడ మిస్ మ్యాచ్ అవుతాయో, అంటే స్పర్మ్ ఒకరిది, ఎగ్ ఇంకొకరిది ఎక్కడ మిక్స్ అవుతాయో అన్నట్టు ఒక కాన్సెప్ట్, ఒక మిస్కన్సెప్షన్ లాగా ఉండేదన్నమాట. ఇది హ్యూమన్ ఎర్రర్ వల్ల కొన్ని కేసెస్లో పాసిబుల్ అయింది కాబట్టి చాలామంది కపుల్స్కి ఐవీఎఫ్ వెళ్ళాలి అంటే ఒక భయంగాను, వాళ్ళ గ్యామెట్స్ సేఫ్గా హ్యాండిల్ అవుతాయా అని ఒక డౌట్గాను ఉండేది. బట్ ఇప్పుడు ఈ ఆర్ఐ విట్నెస్ టెక్నాలజీ అనేది లాంచ్ చేయడం ద్వారా మనకు గ్యామెట్స్ అనేది సేఫ్గా హ్యాండిల్ అవుతున్నట్టు ఒక కాన్ఫిడెన్స్ ఇస్తుందన్నమాట. So what is this RI Witness System అంటే, మనకు ఎగ్ పికప్ అయినప్పటి నుంచి మనము ఎగ్స్ హ్యాండ్లింగ్ డిషెస్లో కానీ అండ్ స్పర్మ్ హ్యాండ్లింగ్ డిషెస్లో కానీ వీటికి ఒక ఆర్ఐ ట్యాగ్ అనేది మనం ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఈ ఆర్ఐ ట్యాగ్ అనేది ఎవ్రీ కపుల్కి స్పెసిఫిక్గా ఒక ఐడి నెంబర్తో పాటు ఇవ్వడం జరుగుతుంది. సో ఎక్కడ కూడా మనకు మిస్ మ్యాచ్కి స్కోప్ లేకుండా మనకు వేరే ఇండివిజువల్ స్పర్మ్ కానీ ఆ కౌంటర్ మీద ఉన్నప్పుడు ఒక అలార్మ్ సిస్టమ్ అనేది రింగ్ అవుతుందన్నమాట. సో ఈ టెక్నాలజీ ద్వారా మనకు 0% or very close to 0% gamete mismatch జరగడానికి స్కోప్ ఉంది. సో ఐవీఎఫ్ ప్లాన్ చేస్తున్న కపుల్స్ ఎలాంటి టెన్షన్ లేకుండా మీ గ్యామెట్స్ సేఫ్గా హ్యాండిల్ అవుతున్నాయి అని you can go for IVF where this technology is there. Thank you.